పంచమి జ్వాలలు ఒకరికొకరు ఎదురుపడి గొడవ పడుతూ ఉంటారు. జ్వాల కడుపులోంచి గ్రద్దపిల్ల, అలాగే పంచమి కడుపులోంచి పాము పిల్ల, ఈ రెండు కూడా గొడవ పడుతున్నట్టుగా మనకు చూపిస్తారు. మొత్తానికైతే సిద్ధాంతులు గారు చెప్పారు కదా, మన ఇద్దరం ఒక దగ్గర ఉండకూడదని, నేను నీకన్నా ముందొచ్చాను, అందుకు నువ్వే ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నట్టు జ్వాల మాట్లాడుతుంది. నేను వెనకలు వచ్చినా నీతో పాటు నేను కూడా ఇంటి కోడలనే కదా, నువ్వే వెళ్ళిపో అన్నట్టు పంచమి మాట్లాడుతుంది. ఇక ఇద్దరు గొడవ పెట్టుకుంటారు. పంచమికి బాగా కోపం వచ్చి జ్వాలని చంపకేసి చంప చెల్లం అనిపించేస్తుంది. ఇక ఆ దెబ్బతో అందరూ షాక్ అయిపోతారు. నా బిడ్డ జోలికి వస్తే నేను ఊరుకొని ఉండను అని అయితే చెప్తూ ఉంటే జ్వాల నేను చంపేస్తానని పంచమి గొంతు పట్టుకుంటుంది. పంచమి కూడా జ్వాల గొంతు పట్టుకుంటుంది. వీళ్ళిద్దరిని ఇలాగే వదిలేసి ఏం చేసుకుంటారో ఏమో అని ఇక పంచమికే నచ్చ చెప్పి, శబరి మీ ఊరికి వెళ్ళమ్మా, మోక్షతో నేను చెప్తానులే అని చెప్పని ఇంటికైతే పంపిస్తారు కారులో. అందులోనూ పంచమి ఒక్కటే. అయితే ఈ జ్వాల ఏం చేస్తుందంటే తనకు తెలిసిన రౌడీలతో మాట్లాడి పంచమిని చంపేసేయండి అన్నట్టు చెప్తుంది. ఇక వాళ్ళు ఏం చేస్తారు, పంచమి కారు వెంబడే వెళ్ళి పంచమిని చంపేయబోతూ ఉంటారు. పంచమికి ఏమీ అర్థం కాదు, మీరు నన్ను ఎందుకు చంపుతున్నారు, నేను మీకేం ద్రోహం చేశాను, అసలు మీరు ఎవరు, నాకేం అర్థం కావడం లేదు, నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారని నన్ను వదిలేసేయండి అని అయితే ఆ బతిమలాడుకున్నా కూడా ప్లీజ్ అన్నా నన్ను వదిలేసేయండి అన్నా కూడా వినిపించుకోరనమాట. కత్తి తీసుకుని వచ్చి పొడిచేయబోతూ ఉంటారు. కానీ పంచమి మాత్రం అక్కడి నుంచి తప్పించుకుంటుంది. నాగేశ్వరి వాళ్ళ అంతు చూస్తుంది.